మన జీవితం ఎప్పుడూ మనం ఊహించినట్టు అస్సలు ఉండదు. కానీ మన జీవితాన్ని మనకు నచ్చినట్టుగా మార్చుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. దీనికి ఎగ్జాంపుల్‌గా నేను ఒక కథ చెప్తాను. ఏంటంటే ఒక అమ్మాయి, ఒక అబ్బాయి ఇద్దరిని ఒకరికొకరు బాగా ప్రేమించుకుంటారు. వీళ్ళకి ఫ్యామిలీస్ లేవు. వీళ్ళిద్దరు అనాథలు. పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటారు. కానీ అనుకోకుండా ఆ అమ్మాయికి యాక్సిడెంట్ జరిగి ఆ అమ్మాయి చనిపోతుంది. ఆ అబ్బాయి చాలా బాధపడతాడు. రోజు ఏడుస్తూనే ఉంటాడు. చుట్టుపక్కల వాళ్ళు, ఫ్రెండ్స్ వాళ్ళందరూ వచ్చి ఎంత ఓదార్చినా కానీ ఆ అబ్బాయి బాధ అనేది తగ్గదు. ఎవరు ఎంత ఓదార్చినా కూడా బాధ అనేది మనదే కదా. వాళ్ళు కేవలం వచ్చి ఇలా కాదు అలా అలా అని కొంచెం చెప్పి వెళ్ళిపోతారు. కానీ పడేది బాధ మాత్రం మనమే. అలా ఏడ్చి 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 చాలా రోజులు గడిచిపోయిన తర్వాత ఒకరోజు ఆ అబ్బాయి నిద్రలోకి వెళ్ళిపోతాడు. ఆ అబ్బాయి కలలో ఆ అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి స్వర్గంలో ఉంటుంది. ఆమె చుట్టూ ఆ అమ్మాయి ఏజ్ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరి చేతుల్లో క్యాండిల్స్ ఉంటాయి. ఈ అమ్మాయి కూడా మంచి డ్రెస్ వేసుకుని ఉంటుంది, మంచిగా వెలిగిపోతూ ఉంటుంది. ఈ అమ్మాయి చేతిలో కూడా క్యాండిల్ ఉంటుంది. కానీ మిగతా వాళ్ళందరి చేతుల్లో చిన్న చిన్న క్యాండిల్స్ ఉంటాయి. ఈ అమ్మాయి చేతిలో మాత్రం పెద్ద క్యాండిల్ ఉంటుంది. ఆ అబ్బాయి ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి అడుగుతాడు, ఏంటి వీళ్ళందరి దగ్గర చిన్న క్యాండిల్స్ ఉన్నాయి, నీ దగ్గర మాత్రం పెద్ద క్యాండిల్ ఉంది ఏంటి అని అడిగితే ఆ అమ్మాయి అంటుంది కదా, నేను ఎప్పుడు క్యాండిల్ వెలిగించినా కూడా నువ్వు ఏడవడం వల్ల నీ కన్నీటి చుక్క అనేది వచ్చి ఈ క్యాండిల్ మీద పడడం వల్ల నా క్యాండిల్ ఆరిపోతుంది, అందుకే నా క్యాండిల్ ఇలా పెద్దగా ఉంది, ఈ క్యాండిల్ కరగపోతే నేను సంతోషంగా ఉండలేను, ప్లీజ్ నువ్వు ఏడవడం మానేయ్ అని చెప్తుంది. నా కోసం నువ్వు ఒక ప్రామిస్ చేయాలి, సిగరెట్లు తాగకూడదు, నీ హెల్త్ బాగా చూసుకోవాలి, నీ జీవితం అనేది ఇక్కడే ముగించుకోకూడదు, నా జీవితం ఎట్లాగూ ముగిసిపోయింది, నేనేం సాధించలేకపోయినా నేను సాధించలేనిది నువ్వు సాధించాలి నా కోసం, నీ జీవితం అనే ప్రయాణాన్ని నువ్వు నాతో ముగించుకోకూడదు, ఇంకా ముందుకు తీసుకెళ్ళు, నీ జీవిత ప్రయాణాన్ని కొనసాగించు. మనం పుట్టినందుకు ఏదో ఒకటి మన జీవితంలో అర్థం అనేది ఉండాలి, అది నీ జీవితానికి అర్థం నువ్వు ఏర్పరచుకో, నువ్వు ఇక్కడే ఆగిపోకు, నువ్వు జీవిత ప్రయాణంలో నువ్వు ముందుకెళ్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు నేను నీకు తోడుగా వస్తాను అని చెప్పి ప్రామిస్ చేయమని అడుగుతుంది ఆ అబ్బాయిని. ఆ అబ్బాయి ఏడుస్తూనే ఆ అమ్మాయికి ప్రామిస్ చేస్తాడు. ఆ అమ్మాయి చాలా సంతోషపడుతుంది. ఆ అబ్బాయికి మెలకువ వస్తుంది. మెలకువ వచ్చిన తర్వాత బాగా కూర్చొని ఆలోచిస్తాడు, ఓ నేను ఇక్కడ బాధపడడం వల్ల అక్కడ తను కూడా బాధపడుతూనే ఉంది, నా వల్ల తను ఇబ్బంది పడుతుంది, నా జీవితాన్ని నేను మార్చుకొని తనని నేను సంతోషంగా ఉంచాలి అనుకుంటాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. తను కూడా మూవ్ ఆన్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఒక మంచి బిజినెస్ పెడతాడు, సక్సెస్ అవుతాడు, చాలామందికి జాబ్స్ ఇస్తాడు.
చాలామందికి హెల్ప్ కూడా చేస్తాడు. అలా తన జీవితానికి ఒక అర్థం అంటూ ఏర్పరచుకుంటాడు. తర్వాత కొన్ని రోజులకు ఆ అబ్బాయి ఇంకో అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటాడు. వాళ్ళకి ఒక పాప పుడుతుంది. ఆ పాప అచ్చం తన లవర్ లాగే ఉంటుంది. అప్పుడు ఆ అబ్బాయికి ఆ అమ్మాయి చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. నీ జీవిత ప్రయాణం నువ్వు కొనసాగిస్తే నీకు తోడుగా నేను ఖచ్చితంగా వస్తాను అని ఆ అమ్మాయి ప్రామిస్ చేస్తుంది. ఆమె చెప్పినట్టుగానే తన జీవిత ప్రయాణాన్ని కొనసాగించిండు. ఆ అమ్మాయి తన కూతురు రూపంలో తనకి తోడుగా వచ్చింది. ఈ స్టోరీ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, మన జీవితం ఎప్పుడు మనం ఊహించినట్టు ఉండదు. కానీ మనకు నచ్చినట్టు మార్చుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. జీవితంలో బాధ అయినా సంతోషమైనా కొన్ని రోజులు మాత్రమే. ఈరోజు బాధ ఉంటుంది, రేపు సంతోషం ఉంటుంది, ఎల్లుండి బాధ ఉంటుంది. ఏదొచ్చినా కొన్ని రోజులు, కొన్ని క్షణాలు మాత్రమే. అందుకే మారిపోయే క్షణాల కోసం బాధపడుతూ కూర్చోవద్దు. దేవుడు ఆడే నాటకంలో మనం ఒక పాత్ర పోషించడానికి ఈ భూమి మీద వచ్చినాం. మన పాత్ర మనం కరెక్ట్గా పోషించి ఏదో ఒక రోజు వెళ్ళిపోవాల్సిందే. ఈ పాత్ర పోషించేటప్పుడు మనకి కొన్ని పాత్రలు పరిచయం అవుతాయి, కొన్ని పాత్రలు మనల్ని వదిలేసి వెళ్ళిపోతాయి. అలా పోయిన వాళ్ళతో పోలేంగా, మనం కూడా ఏదో ఒక రోజు పోవాల్సిందే. కానీ పోయేలోపు మనం ఏదైనా సాధించి పోదాం. ఎన్నిసార్లు ఓడిపోయినా ప్రయత్నం చేస్తే విజయం అనేది ఖచ్చితంగా వరిస్తుంది. పోయిన వాళ్ళని బాధతోని కాదు, సంతోషంగా గుర్తుంచుకొని వాళ్ళ కోసం ఏమైనా మంచి పనులు చేయండి. మళ్ళీ చెప్తున్నా, మీ జీవితం అనేది ఎలా ఉండాలి అనేది మీరు తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంటుంది. ఇది మీ జీవితం, మీకోసం మీరు బ్రతకండి. జీవితంలో విజయం అనేది సాధించి గొప్పగా బ్రతకండి. రోజులు ఒకేలా ఉండవు, మీ జీవితం కూడా మారుతుంది. ఎప్పుడు కష్టాలే ఉండవు కదా. ఎవరి కోసం ఎక్కడా ఆగిపోకండి, ఎవరు ఆపినా ఆగకండి. మీకు చేయాలనిపించింది అది మంచి పని అయితే ఖచ్చితంగా చేసుకుంటూ వెళ్ళిపోండి. జీవిత ప్రయాణం అనేది కొనసాగించండి, ఆనందంగా జీవించండి.